అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాడు మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా ఆయనే తీసుకున్నాడు. ఖురాన్ గ్రంథము దీని గురించి ప్రస్తావిస్తుంది. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాదే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యాలు ఆయన దగ్గరికి ఎప్పుడైతే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు సందేశం తీసుకొని వస్తారో ఆ సమయంలో ఆయన ప్రవక్త గారికి చెప్పినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివి ఆయన సహచరులు, అనుచరులు, సహాబాల ముందు పఠించేవాళ్ళు. దీని కారణంగా వారు ఆకుల మీద, వస్త్రాల మీద, ఎముకల మీద ఎక్కడ రాయటానికి వీలుగా ఉంటే అక్కడ రాసుకుంటూ ఉండేవారు. అనగా పూర్తి ఖుర్ఆన్ గ్రంథము ఏ ఒక్క సహాబీ కూడా తన దగ్గర పూర్తిగా భద్రపరచలేదు. ఎంతవరకైతే గుర్తుంటుందో అది గుర్తుపెట్టుకున్నారు. మరి ఎంతవరకైతే మర్చిపోయే అవకాశం, ఆస్కారం కనిపించిందో వెంటనే రాసేశారు. అందులో అల్హమ్దులిల్లాహ్ చాలా మంది సహాబాలు ఈ విధంగా చేశారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత ప్రవక్త గారి సహచరులు అబూబకర్ రజియల్లాహు తఆలా గారి కాలంలో ఆయన ఖిలాఫత్, ఆయన అధికారంలో పూర్తి ఖుర్ఆన్ గ్రంథాన్ని ఒక పుస్తక రూపంలో లిఖిద్దాము అన్న ప్రస్తావన వస్తుంది. దాని ప్రకారంగానే రాయటానికి సిద్ధపడతారు. మరి ఆ తర్వాత ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారి కాలంలో మళ్ళీ ఖుర్ఆన్ గ్రంథాన్ని రాస్తారు. మరి మొదటిసారి రాసిన దానికి తర్వాతసారి రాసిన దానికి తేడా ఏమిటి అంటే ఏమీ లేదు. మొదటిసారి రాసింది ఎలాంటి ప్రాసలు లేకుండా కేవలం ఖురేష్ సమాజానికి సంబంధించిన ఆ ప్రాసలోనే రాసేశారు. ఉస్మాన్ రజియల్లాహు తఆలా గారి ఖిలాఫత్లో ఆ పుస్తకాల యొక్క కాపీలు పెంచటం జరిగింది. పుస్తకాల యొక్క కాపీలు మాత్రమే, కొత్తగా వేరుగా ఏమీ రాయలేదు. అదే ఖురాన్, అవే వాక్యాలు, కానీ కాపీలు మాత్రమే అదనంగా పెంచటం జరిగింది. అల్హమ్దుల్లా ఎంతో మంది దగ్గరుండి చదువుకున్నారు, నేర్చుకున్నారు, తర్వాతి వారికి నేర్పించుకున్నారు. ఎలాంటి అక్షర దోషాలు, ఎలాంటి పొల్లులు, తప్పులు లేకుండా బ్రహ్మాండంగా రాసుకోవటం జరిగింది. మరి ఆ తర్వాత ఖురాన్ గ్రంథం యొక్క తర్జుమా మిగతా భాషల వాళ్ళు కూడా బోల్డంతమంది ఉన్నారు, వారికి కూడా అవసరం వచ్చి ఉండేది. మరి వారికి తర్జుమా ఎలా అంటే అల్హమ్దుల్లా వాళ్ళు అరబీ నేర్చుకునేవారు. ఈ అరబీ నేర్చుకోవటం కారణంగా వారికి ఖురాన్ యొక్క తర్జుమా అవసరం వచ్చేది కాదు. మరి ఫార్సీ జనాలు, వారి యొక్క సంఖ్య శాతం చాలా ఎక్కువ, వారికి అరబీ కూడా వచ్చు, ఫార్సీ కూడా వచ్చు. దీని కారణంగా వారు తర్జుమా చేయటానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఏమో అక్షర దోషాలు వస్తాయేమో, తర్జుమాలు ఎక్కడన్నా తప్పులు దొర్లుతాయేమో, కాబట్టి తర్జుమా చేసేవాళ్ళు కాదు. అయితే లాటిన్ భాషలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత దాదాపు 400-500 సంవత్సరాల తర్వాత లాటిన్ భాషలో వారు ఖురాన్ గ్రంథాన్ని యూరోప్ దేశాల వారు ఖురాన్ గ్రంథాన్ని తర్జుమా చేశారు. అయితే ఆ తర్జుమా తర్వాత ఆ తర్జుమాని పూర్తి దేశాలకు పంపించారా, అందరికీ పంచిపెట్టారా అంటే లేదు, దాచిపెట్టేశారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారి గురించి ఒక ప్రస్తావన ఖురాన్లో తీసుకొచ్చాడు. యుహర్రిఫూనల్ కలిమ అన్ మవాదిఇహి వనసూ హజ్జం మిమ్మా దుక్కిరు బిహి. వారు గ్రంథాన్ని దాచిపెట్టేవారు, అక్కడ లేని విషయాలను చర్చించేవారు, తద్వారా అపమార్గానికి లోనయ్యారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. వారి గ్రంథం విషయంలోనే వాళ్ళు ఇలా ప్రవర్తించారు. మినల్లదీన హాదు యుహర్రిఫూనల్ కలిమ అన్ మవాదిఇహి. ఎవరైతే మేము రుజుమార్గం మీద ఉన్నాము అని చెప్పుకునే వాళ్ళు వాళ్లే తమ గ్రంథాలను దాచిపెట్టేవారు, అక్కడ లేని విషయాలను ఉన్నట్టుగా ప్రస్తావించేవారు. ఈ విధంగా వారు అపమార్గానికి గురయ్యారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ గురించి తెలియచేశాడు. మరి వాళ్ళు ఖురాన్ గ్రంథం యొక్క తర్జుమా అయితే చేశారు, అది దేశాలలో పంచిపెట్టలేదు. దాని ఫలితంగా ఆ తర్జుమా చేశారు అని చెప్పుకోవటానికి మాత్రమే ఉపయోగపడింది. ఖురాన్ గ్రంథాన్ని ఎవరైతే చదువుతున్నారో అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం ధర్మంలోకి వస్తున్నారు కాబట్టి దాచిపెట్టారేమో అన్న ఒక ఆలోచన బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత పర్షియా దేశస్థులు 800 సంవత్సరాల తర్వాత తర్జుమా చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అన్న ఆలోచన పెరిగి పెరిగి చివరాఖరికి అరబీ గ్రంథం నుండి దాని యొక్క తర్జుమాని ఫార్సీ భాషలోకి చేశారు. ఆ తర్వాత టర్కీ భాషలోకి 800-900 సంవత్సరాల కాలం వచ్చేటప్పటికి టర్కీ భాషలోకి దీని యొక్క తర్జుమాని చేశారు. ఆ తర్వాత భారతదేశానికి వచ్చేటప్పటికి 1703, 1762 సంవత్సరాలలో ఉర్దూ తర్జుమా చేశారు. ఇందులో ముస్లింలకు పడిన దౌర్భాగ్యం ఏమిటి అంటే, ఇక్కడ చదువు లేని ముస్లింలు బోల్డంతమంది ఉన్నారు. షాహ్ వలీయుల్లా ముహద్దీస్ దెహ్లవి రహమతుల్లా గారు ఆయన ఖురాన్ యొక్క తర్జుమాని ఉర్దూలోకి చేసిన తర్వాత ఆయన ఇంటికి చుట్టుముట్టేశారు. ఈ చదువు లేని మూర్ఖులు ఆయన ఇంటికి చుట్టుముట్టేసి ఖురాన్ తర్జుమా ఎలా చేసేస్తారు, మాకు తర్జుమాలు లేదు గిర్జుమాలు లేదు, మేము అలాగే చదివేస్తామని గోల చేశారు. అది అర్థమవుతాయి కదా. భారతదేశంలో ఎంతో మంది ముస్లింలు మూర్ఖపు పనులు, ఇస్లాంకి సంబంధం లేని దర్గాలు, పీర్లు, బాబాలు, వలీలు, జెండా చెట్లు, నిప్పుల మీద నడవటాలు, దస్మాలు, చాలీస్మాలు, మీలాదు నబీలు ఇలాంటి దరిద్రాలన్నీ కూడా నెత్తిన వేసుకున్నది ఖురాన్ గ్రంథాన్ని అర్థం చేసుకోవటం కోసమే కదా ఆ తర్జుమా చేసింది. కానీ మూర్ఖత్వం అనేది ఎలాంటిదంటే ఎవరినైనా మోసం చేసేస్తుంది. ఎంతోమంది ముస్లింలకు కూడా అలాగే మోసం చేసింది. అల్హమ్దులిల్లాహ్ అలాంటి పరిస్థితుల్లో కూడా స్థిరంగా నిలబడిన తర్వాత ఈ ఖురాన్ గ్రంథాన్ని ఉర్దూలో కూడా తర్జుమా చేసేయటం జరిగింది. తద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడ నుంచి మన దాకా తర్జుమాలు ఎంతోమంది చేశారు, ఎంతోమంది చేసుకున్నారు. కానీ అరబీని మాత్రం అలాగే ఉంచటం జరిగింది. ఖురాన్కి మూలం ఆ అరబీ. ఆ అరబీ గనక లేకపోయినట్లయితే ఒక తర్జుమా ఒక భాషలో ఒకలా ఉన్నప్పుడు ఇంకొక భాషలో ఆ పదాలు, అర్థాలు, భావాలు మారిపోతాయి. అలా జరగలేదు. అరబీ ఒకటే, ఆ అరబీ నుండే ఎవరైనా తర్జుమా చేసుకుంటారు. ఏదన్నా తర్జుమాలో అనుమానం వచ్చిందా వెంటనే అరబీలోకి వెళ్తాము. ఎందుకంటే అక్కడ సందేహము, అనుమానము ఏ మాత్రం ఉండనే ఉండవు. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేము అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాదే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖరారు చేశాడు.